నమస్తే అండి అందరికీ. ఈరోజు మనము సూర్య భగవానుడి గురించి కొన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకుందాము. అంతేకాకుండా సూర్య భగవానుడికి ఏ రకంగా పూజ చేస్తే మన కోరికలు అనేవి నెరవేరుతాయి, ఇంకా ఆరోగ్యం బాగుపడుతుంది అనే దాని గురించి తెలుసుకుందామండి. మరి సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవము, ఎదురుగుంటా కనిపించే దైవమే సూర్య భగవానుడు. తెల్లవారుజామునే నిద్ర లేవగానే లేవండి, మీ తిమిరాలన్నింటినీ కూడా పోగొట్టుకోండి, నా వలన ఆరోగ్యాన్ని పొందండి అంటూ బయటికి చక్కగాను ఆ మబ్బుల చాట్లలో నుంచి వచ్చిన ఆ సూర్యభగవానుడి కిరణాలు మన మీద పడినట్లయితే విటమిన్ డి అనేది మన ఒంటికి చేరుతుంది. అంతేకాదు, సూర్య నమస్కారాల్లోని మనం ఏవైతే భంగిమలు పెడుతూ ఉంటామో వాటి వలన మన ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మన రాశి చక్రంలోని సూర్య భగవానుడు ఏ పొజిషన్లో ఉన్నప్పటికీ కూడాను అక్కడ ఉన్న మరొక గ్రహం ఏదైతే దగ్గరగా ఉంటుందో సూర్య భగవానుడికి అది వీక్ అయిపోతుంది, కంబస్ అయిపోతుంది, సూర్య భగవానుడిలో కలిసిపోతుంది అన్నమాట. అయితే మన రాశి చాట్లోని సూర్యుని యొక్క పొజిషన్ బట్టి మనకి ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుస్తుంది. అది ఆరోగ్యం కావచ్చు, లేదంటే కొంతమందికి సంతానం అనేది చాలా లేట్ అయిపోతూ ఉంటుంది, దానివల్ల కూడా సంతానం లేట్ అయ్యి ఉండొచ్చు. మరి అటువంటి అప్పుడు మన చక్రంలోని మన రాశి చక్రంలోని సూర్యుడిని పైకి తీసుకురావాలి, లేవదీయాలి. అంటే సూర్యునికి బలం ఇవ్వాలి. ఏ విధంగా బలం ఇస్తాం? ఆయనకి సంబంధించిన స్టోన్ని పెట్టుకోవడం, ఇంకా అలాగే ఆయనకి సంబంధించిన దానాలు చేయడం, దాంతోపాటుగా ఎటువంటి పూజా ప్రక్రియలు మనం చేస్తే సూర్య భగవానుడిని మనము రేస్ చేయగలం అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే సూర్య భగవానుడికి సంబంధించి గోధుమలు మనము దానంగానైతే ఇస్తాం కదండి. ఈ గోధుమలు ప్రత్యేకం. ఈ గోధుమల్ని ప్రమిదలో వేసి దానిపైన మరొక ప్రమిదను పెట్టి నువ్వుల నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ వేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. అది ఆదివారం పూట. అలాగే ఆదివార నియమాలు అనేవి పాటించాలి. తలకి నూనె రాసుకోకూడదు, ఇంకా అలాగే నాన్ వెజ్ తినకూడదు, కిందన పడుకోవాలి, దాంతోపాటుగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే మనము మైళ్ళు కానీ లేదంటే ఏవైనా కీడు జరిగినప్పుడు అటువంటి కీడు భోజనాలు, మైలు భోజనాలు తినకూడదు. ఆదివారం పడితే అస్సలు తినకూడదు. అలాగే మద్యం అనేది తీసుకోకూడదు. మరి ఆదివారం నాడు మనము ఇవన్నీ కూడా పాటిస్తూ చక్కగా సూర్య భగవానుడికి గోధుమ నూకతోని అందులోని కొంచెంగాను పంచదార కలిపి అవి ఈశాన్య మూల, తూర్పు ఈశాన్య మూల, అది మీకు ఎదురుగా రావచ్చు, కొంతమందికి ఇంటి ఎదురుగాను తూర్పు ఈశాన్యం అనేది ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వెనక నుంచి సూర్యుడు ఉదయించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈశాన్యం వెనక్కి వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు ఈశాన్యం ఎక్కడుందో చూసుకొని అక్కడ తూర్పు ఈశాన్యం మూలైతే ఇవి వెయ్యండి. వేయడం వల్ల ఏమవుతుందంటే మీ దోసెలతోని దోసెడు తీసుకువెళ్ళి వెయ్యండి. చీమలు వచ్చి తింటాయి, నల్ల చీమలు వచ్చి తింటాయి ముఖ్యంగాను. ఇలా చీమలు వచ్చి తినడం వల్ల, ఇలా చేయడం వల్ల మీ దోషాలు అనేవి నివృత్తి అవుతాయి. మరి చాలామంది ఏంటంటే ఎదురు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చీమలు తింటే మన దోషాలు తొలగుతాయా అని ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ అర్థం ఏమొస్తుందని అంటే మనతో పాటు ఉన్న జీవరాశులు, చిన్న చిన్న జీవరాశులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా భోజనం ఎవరు పెడతారు? ఆ పరమేశ్వరుడే కదా. అటువంటి పరమేశ్వరుడు చేసే పనిని మనం తీసుకొని మనం చేయడం వల్ల మనకున్న దోషాలు అనేవి తొలగిపోతాయని ఇక్కడ గూఢార్థం అనేది వస్తుంది. కేవలం చీమలకే కాదండి, పక్షులకి, పశువులకి, ఇంకా అలాగే కుక్కలకి కూడా చాలామంది ఏంటంటే రొట్టెలు చేసి పెట్టండి మీకున్న ఇబ్బందులు తొలగుతాయని చెప్తారు కదా, దానిలో అర్థం ఇదే ఉంటుంది. అలాగే మనతోటి వారికి అంటే మనుషులకి కూడాను అన్నదానం అనేది చేయమంటూ ఉంటారు. దానికి కారణం కూడా ఇదే. మరి ప్రతి ఆదివారం కూడాను మనం చేయవలసిన ఒక చక్కటి పూజా ప్రక్రియ అయితే ఉందండి. అది ఏంటి అని అంటే ప్రతి ఆదివారమును స్వామివారి ఎదుటుగా, అంటే మీకు సూర్య భగవానుని ఆ కిరణాలు ఎక్కడైతే వచ్చి పడుతూ ఉంటాయో తెల్లవారుజామునే అక్కడైతే కూర్చోండి, శుచి అయ్యి ఆసనం వేసుకొని మీ ఎదుటుగాను చక్కగాను గోధుమలు వేసి ఆ గోధుమల పైన ఒక దీపాన్ని వెలిగించి స్వామివారికి ఎదుటిగా పెట్టి దీపాన్ని వెలిగించి దీపారాధన చేసుకొని అప్పుడు మీరు ఆదిత్య హృదయం అని ఉంటుందండి. ఈ ఆదిత్య హృదయం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇది అయితే చదువుకోండి. లేదు మాకు చదవడం రాదండి అనుకున్న వాళ్ళు పక్కన సెల్ ఫోన్లో పెట్టుకొని వినండి. ఈ ఆదిత్య హృదయం వినడం వల్ల మనకి ఏవైతే లోపల ఇబ్బంది పెట్టి శత్రువులు ఉన్నాయో, ఆరోగ్యాన్ని క్షీణింపజేసే శత్రువులు ఎవరైతే ఉంటారో అటువంటి శత్రువులు నాశనం అవుతారు. చిన్న ఉదాహరణ చెప్పనా? శ్రీరాముని ఇంటి ఇలవేల్పైన ఆ సూర్య భగవానునికి మొట్టమొదటిసారిగాను స్వామివారు అంటే శ్రీరామచంద్రుల వారు యుద్ధానికి ముందుగాను ఈ ఆదిత్య హృదయాన్ని చదివారని మనకి తెలిసిన విషయమే, కొంతమందికి తెలియదేమో. సో అలా శ్రీరాముడే అంతటి ఆదిత్య హృదయం చదివిన తర్వాత విజయాన్ని సాధించాడు వారందరి మీద కూడాను, అసురులందరి మీద కూడాను. అలాగే మనలో ఉండే ఆ తిమిరాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనం విజయం సాధించి బయటపడతామని ఇక్కడ అర్థం వస్తుందన్నమాట. మరి ఆ సూర్య భగవానుడికి ఇంకొక చిన్న పరిహారం అయితే మనం చేయవచ్చు. అదేంటి అని అంటే గోధుమలు చక్కగా నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత వాటికి మొలకలు వస్తాయి. ఆ మొలకలు బాగా ఎదిగిన తర్వాత ఆ గడ్డిని చక్కగా ఆవుకి తినిపించేసండి. ఆ కిందనున్న ఆ గోధుమలతో సహా గడ్డిని అయితే ఆవుకి తినిపించినట్లయితే, అది కూడా ఆదివారం నాడు, మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారే చూసుకుంటారు. అయితే మేమున్నది సిటీలోనండి, మాకు ఆవులు కనిపించవు రావు అనుకున్న వాళ్ళు పక్షులు ఉంటాయి కదా, పక్షులకి చక్కగాను ఇవి నానబెట్టేసి మర్నాడు తినిపించేసేయండి. అలాగే వాటితో పాటుగా కొంచెంగా నీళ్ళు కూడా పెట్టాలి. ఆవుకు పెట్టినా పక్షులకు పెట్టినా ఎవరికి పెట్టినా కూడాను. ఇవన్నీ కూడాను మనకి కనిపిస్తున్న ఏంజల్స్, దూతలు అన్నమాట ఇవన్నీ కూడాను. మరి వీటికి పెడితే దేవుడికి పెట్టినట్టే, ఇవి తింటే దేవుడు తిన్నట్టే, అలాగే భావించాలి మనం. అయితే మనకి ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం అయితే చదువుకుంటాం. ఆదిత్య హృదయం కొంతమందికి తెలీదు అసలు ఏంటో అనేది కూడాను. అందుకనే కొంచెంగానైతే నేను ఆ శ్లోకాన్ని చెప్తాను. అది ఎలా ఉంటుందనంటే, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతాయ స్థితం రావణం చగ్రతో దృష్ట్వా యుద్ధాయ సమోపస్థితం. మరి ఈ విధంగాను మనకి రెండేసి లైన్లు చొప్పున ముప్పై ఒక్క శ్లోకాలు అయితే ఉంటాయండి. చాలా సులువుగానైతే మనం చదువుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు, చదవలేము అనుకున్న వాళ్ళు మీరు చక్కగా సెల్ ఫోన్లో పెట్టుకొని వినండి. అయితే ప్రతిరోజు కూడాను చేసుకోదగ్గ ఇంకొక శ్లోకం గురించి, అష్టకం గురించి అయితే తెలుసుకుందాం. అదేనండి సూర్యాష్టకం. ఎనిమిది అయితే ఉంటాయి ఇక్కడ. ఈ సూర్యాష్టకం ఎవరైతే ప్రతిరోజు నిరంతరము స్వామి ఎదుట నించొని పఠిస్తారో అటువంటి వారికి ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి, బాగుపడుతుంది వారి జీవితం కూడాను. మరి పిల్లల కోసం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మటుకు మీరు మొక్కు అనేది కంపల్సరీ మొక్కుకోవాలి స్వామివారికి. అదేంటి అని అంటే ఆదివారాలు నాన్ వెజ్ మానేస్తామని మొక్కుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడాను మూడు నెలల పాటు ఈ గోధుమలు పంచదార ముందే కలిపేసి పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఒక పిడికెడుతో పిడికెడు స్నానం అయిన తర్వాత తీసుకువెళ్ళి ఈశాన్యం మూల పెట్టేసేయండి. అక్కడ దండం పెట్టి మీ కోరికనైతే తప్పనిసరిగా అక్కడ చెప్పాలి. చెప్పుకుంటేనే నెరవేరుతుంది. అంతేకాదు, మీరు చేయవలసిన మరొక పని ఏంటి అని అంటే ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం. ముందు మానవ ప్రయత్నం చేసిన తర్వాతే ఇవన్నీ కూడా చెయ్యాలండి. ఎప్పుడైనా సరే మనం ప్రయత్నం చేస్తూనే దేవుడి మీద అయితే మనం భారం వెయ్యాలి. అంతేగాని మనం చేయకుండా కేవలం దేవుడే చూసుకుంటాడులే, దేవుడే చేస్తాడులే అని మటుకు ఎప్పుడూ చేయకండి. ముందు మన ప్రయత్నం అయితే తప్పనిసరిగా ఉండాలి. ఆ తర్వాతే లక్ అనేది యాడ్ అవుతుందన్నమాట. మరి గ్రహాలన్నిటికీ కూడాను వాటి వాటికి సంబంధించిన దానాలు, జపాలు, హోమాలు, ఇంకా దాంతో పాటుగాను జెమ్ స్టోన్స్ అయితే ఉంటాయి. అలాగే సూర్య భగవానుడికి సంబంధించి రూబీ అయితే జెమ్ స్టోను. అంటే ఏదో అనుకోకండి, కెంపు. మరి అటువంటి రూబీ దేనికి ప్రతీక అని అంటే అది మనలో ఉండే క్వాలిటీస్, నోబిలిటీ, ప్యూరిటీని, ప్యాషన్ని ఇంప్రూవ్ చేస్తుందంట. అంతేకాకుండా ఎప్పుడైతే మన గ్రహాల్లోని ఈ సూర్య భగవానుడి యొక్క ప్రభావం తగ్గిపోతుంది, రేస్ చెయ్యాలి అనుకునేటప్పుడు సూర్యుని రేస్ చేస్తే మన గ్రహాలన్నీ కూడా బాగుంటాయి, మన రాశి చక్రం బాగుంటుంది అనుకునేటప్పుడు ఈ రూబీని ధరించమని చెప్తూ ఉంటారు ఆస్ట్రాలజిస్ట్. సో ఈ రూబీ అనేది కాన్ఫిడెన్స్ని పెంచుతుంది మనలోని, అలాగే తేజోవంతంగా చేస్తుంది. సో ఈ రూబీ అనేది మనము ఎప్పుడైతే మన జాతక చక్రంలోని సన్ డౌన్ అయిపోతున్నాడో అప్పుడు రేస్ చేయడానికి యూజ్ చేస్తారనమాట. మరి ఇందులోని విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే వేయండి. మన ఛానల్లోని దేవుడికి సంబంధించినవి, చక్కటి పాటలు, ఇంకా అలాగే పురాణ ఇతిహాసాలు, దాంతోపాటుగా బ్యూటీ టిప్స్, ఇలా రకరకాలు అయితే వస్తూ ఉంటాయి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. మన ఛానల్లో Srk Telugu beauty tips అని ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఇంట్రెస్టింగ్ విషయాల కోసం తప్పకుండా ఫాలో అయిపోండి Srk Telugu beauty tips. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.